Hello ma'am.
Hello అండి.
Ma'am, this is the time for everything for students. ఏ ఇంట్లో చూసినా కానీ పిల్లలు బాగానే వాళ్ళ పాటికి వాళ్ళు Exams రాసుకుంటా బాగానే ఉంటారు. పేరెంట్స్ టెన్షన్ పడతా ఫోన్స్ మాట్లాడుతూ, అంటే యూఎస్లో ఉన్న రిలేటివ్స్ దగ్గర నుంచి ఊళ్ళో ఉన్న వాళ్ళ దాకా అందరికీ కాల్స్ చేసి ఏంటి మీ పిల్లల్ని ఏం చేస్తున్నారు, ఏం జాయిన్ చేస్తున్నారు అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా మాట్లాడుకునే టైం ఇది. ఇప్పుడు ఎంసెట్ స్టార్ట్ అవుతుంది, నీట్ స్టార్ట్ అవుతుంది, ఎవ్రీథింగ్ కాంపిటేటివ్ Exams అన్నీ కూడా ఇప్పుడే మొదలవుతూ ఉంటాయి. పిల్లల్లో భయంకరమైన స్ట్రెస్ పెరిగిపోయే టైం ఇది. సో దీని గురించి డిస్కస్ చేద్దాం మ్యామ్.
డెఫినెట్లీ అండి, చాలా డిస్కస్ చేయదగ్గ టాపిక్ ఇది, చేయవలసింది.
డెఫినెట్గా. అంటే నేను చాలా మంది ఫ్రెండ్స్ని చూస్తున్నాను బయట ఇప్పుడు ప్రెసెంట్. పిల్లల సంగతి పక్కన పెడితే పిల్లల కంటే కూడా వీళ్ళు ఎక్కువ ప్రెషర్ ఫీల్ అయ్యి ఫీవర్లు తెచ్చేసుకుంటున్నారు.
సో ఇవి ఏమిటంటే ఒకటి ఒకవైపు నుంచి ఆలోచిస్తే ఏంటంటే మనం ప్లాన్డ్గా ఉండాలి, చదువుకోవాలి, కష్టపడాలి, టైం వేస్ట్ చేయకూడదు, ఇవన్నీ సత్యాలు ఉన్నవే, ఉన్న మాటలే, ఇవన్నీ కరెక్ట్.
అవును.
కానీ అది ఒక లెవెల్ దాటి వెళ్ళిపోతే ఏమవుతుందంటే ఈ ఈ కాంపిటీషన్లు, ఈ Exams రాసే పిల్లలు అసలు ఏ ఫ్యామిలీ ఫంక్షన్లో కనిపించరు టిపికల్గా. వాళ్ళని ఎక్కడ తీసుకెళ్ళరు, వాళ్ళని మానిపించదు, ఎందుకంటే చదువు వేస్ట్, టైం వేస్ట్, సో చదువు అంతా పాడైపోతుంది అనేసి. ఈ విధంగా జరుగుతున్నప్పుడు ఏంటంటే మనకు తెలియకుండా మనమే పిల్లలకి కూడా ఆ స్ట్రెస్ క్రియేట్ చేసేస్తున్నాం. అంటే ఏంటంటే నువ్వు ఇంకా అన్నీ మానేయాలి, ఇదొక ఇదొకటే జీవిత ధ్యేయం ఇప్పుడు నీకు, ఇంకొకటి లేదు. సో వన్ సైడ్ నేను చూస్తే కరెక్ట్, ధ్యేయం ఉండాలి, వర్క్ చేయాలి, అందరం కష్టపడాలి, కష్టపడకుండా ఎవరు పైకి రారు, True.
Yes yes.
So hard work అని చెప్పడం వేరు, stress filled life hard work అని మనం అనుకోవడం వేరు.
మ్యామ్, మీరు ఇందాక అన్నట్టు ఫ్యామిలీ ఫంక్షన్స్లో ఎక్కడ కనబడరు అని చెప్తున్నారు కదా, వాళ్ళకు కూడా రిఫ్రెష్మెంట్ కావాలి కదా.
సో అక్కడేమవుతుందంటే మిస్టేక్స్ మాట ఏంటంటే సండే ఆఫ్టర్నూన్ కూడా వీళ్ళకి ఏవో Exams ఉంటాయిట. సో ఈ సండే ఆఫ్టర్నూన్ అన్నది మనం ఎందుకు పిల్లల చేత ఎగ్జామ్ రాయించాలి అసలు? Is it important? Actually not true. ఎందుకంటే మనం మెమరీ కానీ లెర్నింగ్ కానీ అండర్స్టాండ్ చేసుకుంటే కంటిన్యూస్గా చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి వంద సార్లు ఎగ్జామ్ రాయిస్తే అది that is not how it is. Learning అన్నది వేరండి. లెర్నింగ్ ఎలా జరుగుతుందంటే నువ్వు ఒక కాన్సెప్ట్ అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకున్నాక దాన్ని మెమరైజ్ చేసుకోవాలి. ఓహో ఇది ఇలాగా అయ్యాక మళ్ళీ ఇంకొకసారి మనం మళ్ళీ ఇంకోసారి చూసుకుంటాం దాన్ని. సో ఈ రివిజన్లు అన్నవి కూడా కాలేజీల్లో జరుగుతున్నాయి.
ఓకే.
జరుగుతున్నప్పుడు కూడా మనం ఎక్స్ట్రా కోచింగ్లు వీళ్ళకు ఉండి, ఆ కోచింగ్లు సండేలు సాటర్డేలు ఇంకా అసలు అంటే వీళ్ళకి తెరప లేకుండా కాన్స్టెంట్ మాట, పొద్దున్నే ఆరున్నర కల్లా బ్యాగులు వేసుకుని వెళ్ళిపోయి. సో దీంతో ఏమవుతుందంటే అసలు పిల్లలు నిజంగా ఆ చదువుకి రిలేషన్షిప్ ఉందా అంటే వీళ్ళు దాన్ని రిలేట్ చేస్తున్నారా? చేయకపోవచ్చు. ఎందుకంటే నాకు టెన్షన్తో ఇప్పుడు మీరు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ అండి, ఏదో మీరు బయటికి వెళ్తున్నారు, ఇంటి తాళాలు కనిపించట్లే, మీకేమవుతుంది? టెన్షన్ వస్తుంది.
టెన్స్ ఫీల్ అవుతాం.
టెన్స్ ఫీల్ అవుతాం. ఫీల్ అయినప్పుడు మీరు వెతుకుతూనే ఉంటారు, వెతుకుతారు కానీ అవి మళ్ళీ కనిపించవు. ఫోన్లు చేస్తారు, అడుగుతారు. ఇవన్నీ జరిగినప్పుడు దాని యాక్చువల్లీ ఏంటంటే ఇంకెవరో వచ్చి అదేంటి ఇక్కడే ఉంది కదా అంటారు.
Okay.
So what what does it mean?
నేను టెన్షన్లో ఉన్నా కాబట్టి నాకు కనబడలేదా?
ఎగ్జాక్ట్లీ. సో మనం స్ట్రెస్తో ఒకటి కాన్సెప్ట్ నేర్చుకున్నా మనం హడావిడి పడుతూ దాన్ని గుర్తు తెచ్చుకుందామంటే రాదు.
హ్మ్.
సో దాంతో ఏమవుతుందంటే ఈ స్ట్రెస్ మూలంగా పిల్లలకి చదివినా కూడా వాళ్ళకి చదవనట్టు అనిపిస్తున్నాయి. సో దాంతో మళ్ళీ టెన్షన్కి మళ్ళీ చదివేయడం. సో దీనిలో ఏమవుతుందంటే టెన్షన్ ఎక్కువ కనిపిస్తోంది. నేను కష్టపడద్దు, చదవద్దు అని ఎవరన్నట్లే, కానీ అది ఎలా చేస్తున్నాం, ఏ విధంగా చేస్తున్నాం, వీళ్ళకి ఒక బ్రేక్ ఉందా? టిపికల్గా ఏంటంటే అసలు Exams ఎప్పుడు పిల్లలు ఎంత హాయిగా రిలాక్స్డ్గా ఎంత ఉంటే వీళ్ళ ఎగ్జామ్ పర్ఫార్మెన్స్ అంత బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ చదువుకున్నారు, చదువుకోకుండా పరీక్షలు రాయరు కదా. సో వీళ్ళు ఆల్రెడీ ప్రిపేర్ అయి ఉన్నారు, చాలా మటుకు అన్ని వీళ్ళకి గుర్తున్నాయి. సరిగ్గా ఎగ్జామ్ హాల్ ముందర వెళ్ళక ముందు కూడా పుస్తకాలు పట్టేసుకుని వాటిని ఆల్మోస్ట్ పేజీలు చింపేదాకా చదివేస్తారు. బట్ ఆ లాస్ట్ మినిట్ టెన్షన్లో ఏమవుతుందంటే ఇదే టెన్షన్ మనకి లోపలికి వెళ్ళినప్పుడు కూడా వస్తుంది. నేను బి పెడదాం అనుకున్నది సి పెట్టచ్చు, లేకపోతే ఎదుర్కొ అన్నీ అంటే కన్ఫ్యూజన్కి కారణం ఏంటంటే టెన్షన్. అది మనం అర్థం చేసుకోవట్లేదు.
సో మోస్ట్లీ పీస్ ఆఫ్ మైండ్తో వాళ్ళు ఉండాలి అంటారు.
సో ఈ కోచింగ్ మనకి పిల్లలకి కామన్గా జరుగుతూనే ఉంటుంది. కానీ ఇప్పుడు థ్యాంక్ఫుల్లీ గవర్నమెంట్ వాళ్ళు ఇప్పుడు ఏంటంటే ఈ ఇలాంటి పరిస్థితి బాగాలేదు అని చెప్పి ప్రతి యాక్చువల్ కోచింగ్ సెంటర్స్లో ఒక కౌన్సిలర్ ఉండాలి అని ఒక రూల్ వచ్చింది.
హ్మ్.
అది ఎంతవరకు మనం పాటిస్తామన్నది మనకు తెలియదు. బట్ ఎందుకు అది ఐడియా రావడానికి కారణం ఏంటంటే చదువులో ఉన్నప్పుడు స్ట్రెస్ అన్నది సహజం. అండ్ ఇంకొకటి ఏంటంటే కాంపిటీషన్ రాంగ్గా అవుతుంది. ఫ్రెండ్స్ సడన్గా ఎనిమీస్లా మారిపోతారు. అప్పటి వరకు బాగానే సరదాగా ఉంటారు.
అంటే
ఎగ్జామ్లు అన్నప్పుడు ఒకరికొకళ్ళు అబద్ధాలు చెప్పుకోవడం, నేను చదివిన దాన్ని చదవలేదని చెప్పడం. సో ఇవన్నీ ఏంటంటే పాపం వాళ్ళకి ఉన్న మంచి ఫ్రెండ్స్ కూడా మిస్ అయిపోతారు, పోతుంది.
ఫ్రె క్వాలిటీ ఫ్రెండ్షిప్ అనేది పోతుంది వాళ్ళకి.
సో దాంతో వీళ్ళు నేను అలోన్గా ఉన్నానన్న ఫీలింగ్ రావడం, మళ్ళీ ఇంట్లో ఏమనుకుంటారు, సో మా చుట్టాలు ఏమనుకుంటారు, మా పక్కింటి వాళ్ళు ఏమనుకుంటారు, ఎదురింటి వాళ్ళు ఏమనుకుంటారు, ఈ టెన్షన్ ఒకటి. Because చూసినప్పుడల్లా ప్రతి వాళ్ళు అడిగే ప్రశ్న ఒకటే, ఏం చదువుతున్నావు, బాగా చదివావా, ఎగ్జామ్ రాస్తున్నావా, ప్రిపేర్ అవుతున్నావా? మనం ఎంతకంటే మాట్లాడట్లే. సో పిల్లలకి సోషల్లీ కూడా మనం చాలా ప్రెషర్ మనం కూడా క్రియేట్ చేస్తున్నాం.
ఎస్.
అండ్ అది దాని నుంచి మనం మార్చుకోవాలంటే మనమే బ్రేక్ చేసుకో
అంటే సమ్‌టైమ్స్ పిల్లలు భయపడుతున్నారు కూడా మ్యామ్. ఎవరి దగ్గరికైనా వెళ్ళి విష్ చేయాలంటే, అమ్మో! ఇప్పుడు వీళ్ళ దగ్గరికి వెళ్తే మార్క్స్ అడుగుతారు. ఏం చదువుతావు అని అడుగుతున్నారు.
కరెక్ట్. నీ ప్లాన్స్ ఏంటి అంటే నిజంగా ఆనెస్ట్‌గా చెప్పండి. ఏ లెవెల్ ప్లానింగ్ ఏస్తే అది సెట్‌గా హండ్రెడ్ పర్సెంట్ అవుతుందని ఎవరికి గ్యారంటీ ఉంది?
ఇప్పుడు ఎంప్లాయీస్ కూడా అలా ఏమీ ఉండదు కదా! ఈవెన్ ఎవరికైనా.
ఇది ఇదొక లెవెల్ అంటే ఇప్పుడు ఇన్ ఆహ్, ప్రొఫెషనల్ కోర్సుల్లో చేరినాక ఆ ఇన్‌స్టిట్యూట్‌లో వీళ్ళకి ఆ అడ్జస్ట్‌మెంట్లు రాక, ఆ ప్రెషర్‌లు రాక అదొక stress. That that we see now. అంటే కేవలం ఇవే కాదు, సెమిస్టర్ Exams అనండి, ఇయర్ Exams అనండి, ప్రొఫెషనల్ కోర్సులో ఉన్న పిల్లలందరూ వాళ్ళ ఆ స్ట్రెస్. కోర్స్ అయిపోయిన వెంటనే ప్లేస్‌మెంట్స్. ఇంక ఈ క్యాంపస్ ప్లేస్‌మెంట్స్, ఇంటర్వ్యూలు, ఆ టెన్షన్. అయ్యో! ఈ ఉద్యోగంకి ఇంత జీతం వస్తుంది. ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారు? బయట వాళ్ళు ఏమనుకుంటారు? ఏం చెప్ సో they are forgetting ఇలా నేను ఒక మంచి ఇన్‌స్టిట్యూట్‌లో చేరి కొంచెం తక్కువైనా పర్లేదు కష్టపడి చేసుకుంటే నాకు నా ప్రొఫైల్ బాగా పెరుగుతుంది అన్న ఐడియా కూడా మర్చిపోతున్నారు. So we are having lot of tension.
Okay. So ఎప్పుడైనా గానీ టెన్షన్ తగ్గించుకొని పీస్ ఆఫ్ మైండ్‌తో ఉంటే డెఫినిట్‌గా కన్‌ఫ్యూజన్ అనేది లేకుండా ఉంటుందంటారు.
అదే కాకుండా ఇంకోటేంటంటే ప్రపంచంలో చాలా ఆప్షన్స్ ఉన్నాయని గుర్తుపెట్టుకోవాలండి. అది మనం మర్చిపోతున్నాం. ఏంటంటే కేవలం రెండే ఆప్షన్స్ ఉన్నాయి. ఇదే చదువు.
Engineering, medicine.
అంతకు మించి మనకేం కనిపియట్లే. యాక్చువల్లీ అది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఇంజినీరింగ్, మెడిసిన్ అవే అనుకునుంటే మీరు ఇలా ఇంటర్వ్యూ చేసి ఉండేవాళ్ళు కాదు కదా! సో మనం మిస్ అయిపోయేవాళ్ళం కదా!
Yeah!
Similarly even we wouldn't have done the same.
Yes.
So అలాగే ఏంటంటే ఆహ్, మనం బయటికెళ్తే మంచి ఆర్టిస్టిక్ వర్క్ చూస్తే ఆహా! ఎంత బావుంది. ఎంత పాటలు ఎంత బావున్నాయి. వాళ్ళ డాన్స్ ఎంత బావుంది. ఇవన్నీ బానే ఎంజాయ్ చేస్తాం. కానీ వాళ్ళు కూడా ఇంజినీర్‌లే ఆహ్, డాక్టర్‌లే అయిపోయి ఉంటే అవన్నీ మిస్ అయ్యేవాళ్ళం కదా!
డెఫినిట్‌గా ma'am.
So టాలెంట్లు Options ఉన్నాయి.
Lot of options.
అందరికీ ఉన్నాయి. ఈ ఆహ్, ఇప్పుడు చదివే ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ యూజీసీ ప్రకారం ఆహ్, డ్యూయల్ డిగ్రీస్ చేసుకోవచ్చు. అంటే ఒక డిగ్రీ చదువుతూ ఇంకో డిగ్రీ కూడా పర్స్యూ చేయొచ్చు. సో ఇలాంటి ఆప్షన్స్ అన్నీ ఉన్నప్పుడు పిల్లలు చక్కగా యాక్చువల్లీ వాళ్ళని వాళ్ళ ఐడియాలకి వదిలేస్తే వాళ్ళు చాలా స్మార్ట్‌గా ఉన్నారు. ఇది బాగా క్లియర్‌గా తెలుస్తుంది. They have their own ideas. But parents ఏంటంటే కొంచెం వాళ్ళ ట్రెడిషనల్ ఐడియాసు, వాళ్ళు అనుకున్నదే వాళ్ళ మీద రుద్దడం. ఇవన్నీ కొంచెం వెనక్కి ఒక స్టెప్ బ్యాక్ మనం తీసుకుంటే మేబీ పిల్లలు will be more stress free.
Thank you ma'am.
హ్మ్.
Love ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగులుస్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.